అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమైన సోదర మహాశివులారా, మిత్రులారా, చాలామందికి తెలియని విషయం ఏమిటి అంటే ramadan నెలలో ఉపవాసానికి నియత్ ఎలా చేసుకోవాలి, ఏమి దుఆ చదవాలి. అదేవిధంగా దీనికి సంబంధించి కొన్ని సందేహాలు కూడా ఉన్నాయి. ఇన్షాల్లా ఈ యొక్క వీడియోలో మీకు పూర్తి వివరంగా నేను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియోని ఆఖరి వరకు చూసి వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు మీరు గమనించాల్సిన విషయం, sehri niyat ఎలా చేసుకోవాలి, సెహరీలో ఏమి దుఆ చదవాలి, దుఆ చదవకపోతే ఉపవాసం అవుతుందా లేదా, అదేవిధంగా నియత్ ఎప్పుడు చేసుకోవాలి, ఇవన్నీ సందేహాలు ఉంటాయి. ముందుగా మీరు ఏ రోజైతే ఉపవాసం ఉంటున్నారు అంటే ఉదాహరణకి ఈ రోజు నేను రేపు ఉదయాన్నే sehri భోజనం చేయాలి. అలాంటప్పుడు మీరేమనుకుంటారు, ఏమండి నేను రేపు వద్దున్న అంటే రేపు ఉదయాన్నే నేను sehri భోజనం చేయాలి, ఉపవాసం ఉండాలి అని మీరు మనసులో గట్టిగా సంకల్పం చేసుకుంటారు, గట్టిగా నిర్ణయించుకుంటారు. ఎప్పుడైతే మీరు ఇలా నిర్ణయించుకుంటారో అప్పుడే మీ యొక్క సంకల్పం అయిపోయింది. సంకల్పం అంటే నియత్ అంటే ఏమిటి? సంకల్పాన్ని నియత్ అని మనం ఉర్దూలో చెప్తూ ఉంటాము. అదేవిధంగా రాత్రి ఇషా నమాజ్ తరువాత పడుకునే ముందు లేదా దానికన్నా ముందు రోజు మనం గట్టిగా సంకల్పం అంటే గట్టిగా నిర్ణయించుకుంటాము, రేపు ఉదయాన్నే లేచి నేను sehri భోజనం చేయాలి, ఉపవాసం ఉండాలి అని. దాన్నే సంకల్పం, నియత్ అని మనం పిలుస్తూ ఉంటాము. అదేవిధంగా సెహరీలో మనం చదవాల్సిన దుఆ ఏమిటి, దీని గురించి మనకి హదీస్ గ్రంథాల్లో వస్తుంది. sehri భోజనం చేసిన తరువాత లేదా ఈ దుఆ చదవడం సున్నత్ యొక్క విధానం. ఇది చదివినా చదవకపోయినా మీ యొక్క ఉపవాసం అయితే అయిపోతుంది. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే వబిసౌమి గదిన్ నవైతు మిన్ షహరి ramadan. ఈ దుఆకి అర్థం, ఓ allah, నేను ramadan యొక్క పవిత్రమైన నెల ఉపవాసం ఉంటున్నాను అని చెప్పి ఈ దుఆలో కూడా ఇదే అర్థం వస్తుంది. సో ఈ విధంగా మీరు నియత్ అంటే రాత్రి పడుకునే ముందు మీరు చేసుకోవాలి, లేదా ఉదయాన్నే ఒకవేళ మీరు రాత్రి సంకల్పం చేసుకోలేదు అనుకుంటే ఉదయాన్నే ఎప్పుడైతే మీరు sehri భోజనం చేయడం కోసం ఏ సంకల్పంతో అయితే sehri భోజనం చేస్తారో అప్పుడు కూడా మీ యొక్క నియత్ అయిపోతుంది. అదేవిధంగా కొంతమందికి జరిగే విషయం ఏమిటి అంటే ramadan నెలలో వాళ్ళు రాత్రి సంకల్పం చేసుకుంటారు, కానీ ఉదయాన్నే sehri భోజనం చేయడానికి అవకాశం లేకుండా పొరపాటున పడుకోవడం కానివ్వండి, లేదంటే మెలకువ రాకపోవడం కానివ్వండి, ఇలాంటి సమయంలో వాళ్ళు sehri భోజనం సమయం అయిపోయిన తర్వాత వాళ్ళ యొక్క నిద్ర మెలకువ వస్తుంది. అలాంటప్పుడు వాళ్ళు ఏం చేయాలంటే, అలాంటప్పుడు కూడా వాళ్ళు రాత్రి సంకల్పం చేసుకున్నారు, కాకపోతే sehri చేయడానికి వాళ్ళకి అవకాశం దొరకలేదు కాబట్టి అప్పుడు కూడా వాళ్ళు ఆ యొక్క ఉపవాసాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ జరిగే విషయం ఏమిటి, sehri చేసే యొక్క అవకాశం వాళ్ళకి దొరకలేదు, అందుకనే sehri చేసే యొక్క బరకతులు వాళ్ళకి కలగవు. ఒకవేళ మీరు కనుక sehri చేయకుండానే మేము ఉపవాసం ఉండగలుగుతాము అంటే ఉండవచ్చు, లేదంటే నేను ఉపవాసం ఉండలేను అంటే కనుక వాళ్ళు దాన్ని ఆ యొక్క ఉపవాసాన్ని తర్వాత ramadan అయిపోయిన తర్వాత ఖజా చేసుకోవాలి. సో మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఒకవేళ మీకు ఏదన్నా అర్థం కాకపోతే ఇక్కడ కనిపిస్తున్న వాట్సాప్ నంబర్కి వాయిస్ మెసేజ్ చేయొచ్చు. ఇన్షాల్లా మీకు తగిన సమాచారాన్ని telugu islam Dharmam ఛానల్ మీకు అందించడానికి ప్రయత్నిస్తుంది. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహ్.